Hi friends, welcome to Kotiki Padmaja channel. Friends, ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన స్వీట్ ఐటెం అదే gulab jamun. ఈ గులాబ్ జామున్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ నేను ఎంటీఆర్ gulab jamun పౌడర్ని యూజ్ చేస్తున్నాను. సో ఇలా మిక్సింగ్ బౌల్లకి జామున్ పౌడర్ అంతా మనము ఇలా ఫస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ ఇందులో ఉండలేం లేకుండా ఇలా ఫస్ట్ చేత్తో మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మిల్క్ కొంచెం కొంచెంగా వేస్తూ ఈ పిండిని ముద్దలాగా చేసుకుంటున్నాను. మిల్క్ లేకపోతే మీరు వాటర్తో కూడా యూజ్ చేసి ఈ పిండిని కలుపుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా చివర్లో ఇలా నెయ్యి పూసుకొని ఈ పిండిని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారుగా, పిండి బాగా కలుపుకున్నాము. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 20 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. అలా 20 మినిట్స్ తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు మనము చేతికి ఇలా నెయ్యి అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టి బాగా చిదుముతూ ఇలా ఉండలు చేసుకోవాలి. అంతే, ఇలా పిండిని అంతా మనము ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టెప్ 3 ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు మనము షుగర్ సిరప్ని అంటే చక్కెర పాకాన్ని తయారు చేసుకుంటున్నాము. ఇందులో జామున్ తయారు చేయడంలో చక్కెర పాకం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను 1.5 కప్ షుగర్ తీసుకున్నాను. అదే క్వాంటిటీతో 1.5 కప్ వాటర్ యాడ్ చేయాలి. షుగర్ ఎంత తీసుకుంటామో వాటర్ కూడా అంతే యాడ్ చేయాలి. ఇలా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఈ చక్కెర బాగా కరిగేంత వరకు ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ యాడ్ చేసి ఒక్కసారి కలుపుకోవాలి. చూసారుగా, షుగర్ సిరప్ చక్కెర పాకం ఇలా రెడీ అయిపోయింది. ఇది మరీ తీగ పాకం ఉండాల్సిన అవసరం లేదు. ఇలా షుగర్ సిరప్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకొని మనం ఇందాక రౌండ్గా బాల్స్ లాగా తయారు చేసుకున్న జామున్ మిక్స్ని ఈ ఆయిల్లో వేసి బాగా ఇవి గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి.
అంతే, ఇప్పుడు ఇవి మంచి కలర్లో వచ్చాయి కాబట్టి మనం ఇక్కడ వీటిని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జామున్ బాల్స్ని మనము ఇప్పుడు షుగర్ సిరప్లోకి, షుగర్ సిరప్ కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఈ షుగర్ సిరప్లో మనము వీటిని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఇలా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ పాటు ఇలాగే వదిలేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ షుగర్ జామున్ బాల్స్కి అంతటికీ పట్టి చాలా టేస్టీగా స్మూత్గా తయారవుతాయి ఈ జామున్స్. అంతే, ఎంతో క్విక్గా ఈజీగా తయారు చేసుకుని గులాబ్ జామున్ రెడీ అయిపోతుంది. చివరిలో ప్లేట్లోకి తీసుకొని ఇలా షుగర్ సిరప్తో మనము గార్నిష్ చేసుకుని ఇందులోకి మొత్తం షుగర్ సిరప్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా క్విక్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.